సింహపురి గడ్డ మీద ఉన్న ఈ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక చరిత్ర ఉంది. చాలా గొప్ప వ్యక్తులు ఈ కార్పొరేషన్ మేయర్ చైర్ మీద కూర్చున్నారు. మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ లాగా కానివ్వండి, అలాగే ఈ మన కార్పొరేషన్ అయిన తర్వాత మేయర్ల లాగా. అయితే ఈ సంవత్సరం ఏదైతే కార్పొరేషన్ ఉందో అటువంటి దరిద్రమైన కార్పొరేషను, అటువంటి దరిద్రమైన మేయరు, అటువంటి దరిద్రమైన కొంతమంది కార్పొరేటర్లు ప్రపంచంలో ఎక్కడ మనం చూసున్నాం. ఏదైతే మా తెలుగులో ఒక సామెత ఉంది, చేను కంచెను కంచె చేను మేస్తే ఎలాగని చెప్పి, ఆ విధంగా ఎవరైతే ట్యాక్సుల రూపంలో డబ్బులు వసూలు చేసి ఈ మహానగరంలో ఉన్న ప్రజలకు మేలు చేయాల్సి చేయాల్సిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదైతే మున్సిపల్ కమిషనర్ గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేసి ఏదైతే బిల్డింగ్లకు మార్టిగేజీలు పెట్టి ఇచ్చే స్థలాలు ఉన్నాయో వాటిని అన్నిటిని లూటీ చేసి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయల దాకా డబ్బులను ప్రజాసొమ్మును స్వాహా చేసినారు. అందులో ప్రధాన సూత్రధారులు ఎవరంటే మా ప్రముఖ మన చాలా నీతిమంతురాలైన మన మేయర్ గారి భర్త జయవర్ధన్ గారు, అదేవిధంగా నలుగురు కార్పొరేటర్లు, అదేవిధంగా నేను గతంలో చెప్పేవాడిని మన లంగా సారీ రంగారెడ్డి గారు, ఆ రంగారెడ్డి గారి ఆదేశాల మేరకు అతని ఆలోచనని తీసుకొని అతని పర్యవేక్షణలో అతని సూచనల మేరకు ఈ పెద్ద కుంభకోణం జరిగింది. దీని మీద సిబిసిఐడి విచారణ ఆదేశించున్నారు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన రూరల్ శాసనసభ్యులు గారు. నేను ఒకటే చెప్తున్నా, ఇటువంటి వ్యక్తులను కానీ ఉపేక్షిస్తే ఈ నెల్లూరు జిల్లాలో పుట్టిన ఈ వైరస్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని కార్పొరేషన్లకు కూడా పాకుతుంది. ఎందుకంటే కార్పొరేషన్లో ఎందుకంటే ఎవరైనా కార్పొరేటర్ కానీ మేయర్ భర్త కానీ వీళ్ళందరూ కూడా పోయి చెప్పారనుకోండి, అధికారులు వినే పరిస్థితిలో ఉంటారు. అధికారంలో ఉండి అధికారాన్ని అడ్డు పెట్టుకొని అటు వాళ్ళు ఉన్న ప్రాంతాన్ని, అదేవిధంగా కార్పొరేషన్ని, రాష్ట్రాన్ని కూడా చెడ్డ పేరు తెచ్చేటువంటి చీడ పురుగుల మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఖచ్చితంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంతకం ఫోర్జరీ అంటే అది చాలా పెద్ద నేరం. అది దానికి తగ్గట్టు వాళ్ళని శిక్షించాలా. వీళ్ళకు పడే శిక్షను చూసి ఎవరు కూడా ఇటువంటి తప్పు చేయడానికి కూడా సాహసించకుండా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారు, మీరు ఒక్కటి ఆలోచించుకోండి, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు వదలరన్న వాస్తవం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు. ఈ అవకాశం ఏదైతే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కాడి నుంచి కార్పొరేటర్ దాకా, పంచాయతీ మెంబర్ల దాకా చాలా లూటీలు చేసినారు. దొరికిన వాళ్ళు దొంగ అంటారు, దొరికిన దొంగను మటుకు వదలబాకండి. ఈ మేయరు భర్త అతనికి ఏం సంబంధం ఉండదు, కానీ కార్పొరేషన్ మొత్తం పెత్తనం అతనే చలాయిస్తూ అధికారులకు ఈ ఒక్క పెద్ద కుంభకోణం ఇది ఏదైతే ఫోర్జరీ సంతకాలు ఉందో ఇది పెద్ద కుంభకోణం. అదేవిధంగా శానిటరీకి సంబంధించిన కొనుగోళ్లలో కానివ్వండి, అదేవిధంగా బ్లీచింగ్ కొనుగోళ్లలో కానివ్వండి, ఫినాయిల్ కొనుగోళ్లలో కానివ్వండి, ఎన్ఎంఆర్ పోస్టులు ఇప్పిస్తానని చెప్పి దాదాపు ఒక యాభై నుంచి అరవై కోట్ల రూపాయల దాకా జయవర్ధన్ లూటీ చేసి ఉన్నాడు. కాబట్టి దాంట్లో ఎవరెవరు భాగస్వాములు ఉన్నారు, ఎవరెవరి పాత్ర ఉంది దాంట్లో మొత్తం విచారించి వీళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సింహపురి గడ్డ మీద ఉన్న మేమందరం కూడా చెప్తున్నాం. ఈరోజు బారాషహీద్ దర్గాలో జరిగే ఈ రొట్టెల పండగకు నిధులు లేక అల్లాడుతున్నాం. కానీ అక్కడ ఉన్న కార్పొరేషన్లో ఉన్న డబ్బులన్నీ కూడా మేయర్ భర్త స్వాహా చేసి వెళ్ళిపోయి ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అస్సలాము అలైకుం.